ఒక ఊరు నుంచి ఎప్పుడో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితం కూడా స్పోర్ట్స్ అనేది సంబంధం లేని వాళ్ళని ఈరోజు స్పోర్ట్స్ ఒక ప్లేస్ తీసుకొచ్చి వాళ్ళందరితో ఆడిపించి వారికంటూ ఒక దృఢ సంకల్పాన్ని, వారికంటూ ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి ఈషా ఫౌండేషన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము కూడా ఖచ్చితంగా ఎందుకంటే మహిళలు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. మగవారి కంటే మహిళల పట్టుదల ఎక్కువ ఉంటుంది కావాలంటే. ఎందుకంటే ప్రతి మగవాడి వెనకాల ఒక మహిళ అంటే వైఫ్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఏ కార్యక్రమంలో ఉదయం నుంచి ఎప్పుడో రాత్రికి ఇంటికి వెళ్తాం. ఇంటి వ్యవహారాలతో పాటు పిల్లల్ని కానీ మనకు సంబంధించిన అన్ని వ్యవహారాలు వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళు అవన్నీ చూసుకోకపోతే మనం అవి ఇవి కూడా చూసుకోవాల్సి వచ్చిందనుకో, మనం ఈ పని బయట పని కూడా సరిగ్గా చేయలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి మహిళలను ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి ఆడిపించి వారికి కూడా ఒక దృఢ, ఒక హ్యాపీనెస్, ఎంజాయ్మెంట్ ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా ప్రభుత్వం నుంచి పూర్తిగా ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా ఇటువంటి ఈ ఫౌండేషన్ ద్వారా మీరు ఇవన్నీ ఇంకా పెంచడానికి మా గ్రౌండ్స్ ఉన్నాయి. మేము కూడా ఈరోజు స్పెషల్గా మున్సిపల్ గ్రౌండ్స్ కానీ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో గ్రౌండ్స్ని ఏర్పాటు చేస్తున్నాం, మండల్ హెడ్ క్వార్టర్లలో గ్రౌండ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. వీటన్నింటినీ యూనివర్సిటీకి అనుసంధానం చేస్తున్నాం. తెలంగాణలో మా ఆశయం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కల ఒకటే, 2028 ఒలింపిక్స్లో ఖచ్చితంగా తెలంగాణ వాడు గోల్డ్ మెడల్ కొట్టి సాధించాలి. 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఎందుకు ఒక గోల్డ్ మెడల్ రాలేకపోతుందని చాలా బాధపడ్డాడు ఆయన. అది భారతదేశం మొత్తంలో తెలంగాణ నుంచే తీసుకొద్దాం, దానికి సంబంధించిన సదుపాయాలు ఏర్పాటు చేయండి. మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేనంత విధంగా 371 కోట్లు కేవలం స్పోర్ట్స్ కోసం కేటాయించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం. దాని తర్వాత స్పోర్ట్స్ నూతన పాలసీని తీసుకొస్తున్నాం. చాలామంది పేద విద్యార్థులు ఈరోజు